హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఇంకొక లేస్ అయితే తెప్పించానండి. మనకి షాప్స్లో కంటే ఇలా meeshoలోనే చాలా బాగున్నాయి అనిపించింది రేట్ అయితే, అందుకే మళ్ళీ ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా చూడండి, నార్మల్ లేస్ కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మన జడ అల్లిక టైప్లో వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇలాంటివి వేసామంటే మనకి బ్లౌజెస్కి కూడా న్యూ లుక్ వస్తుంది కదా, అందుకోసం అయితే తెప్పించానండి. ఇది వచ్చేసి మనకి 18 మీటర్లు అయితే ఉందని చెప్పాడు. మీటర్ కొలుచుకోవాలంటే మనకి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ 100 ఉంటుంది కదా చిన్న నెంబర్స్, అది వచ్చేసి మనకి 1 మీటర్. ఇలా కొలుచుకున్నామంటే ఎన్ని మీటర్లు ఉందో తెలుస్తుంది. టోటల్ వచ్చేసి నేను మొత్తం కొలిచానండి. మనకి 18 మీటర్ల కంటే కూడా ఎక్కువే వచ్చింది. చూడండి, ఈ పొడుగ్గా ఉన్న పీస్ ఉంది కదా ఇటు సైడ్, అంత ఎక్కువ వచ్చింది మనకి. అంటే దగ్గర దగ్గరగా మనకి 19 మీటర్ల దాకా వచ్చేసింది. అంటే ఆ రేట్కి చాలా రీజనబుల్ అండి. రేట్ వచ్చేసి మనకి 120 రూపీస్ అలా పడింది. మనకి నార్మల్ లేసే మీటర్ వచ్చి 10 రూపీస్ నుంచి 15 రూపీస్, 20 రూపీస్ దాకా తీసుకుంటున్నారు కదా. అలాంటిది ఇంత మంచి లేస్ అయితే మనకి మీటర్ వచ్చి 6 రూపీస్ అలా పడింది. చాలా రీజనబుల్ అండి. టైలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. దీని లింక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి.